ఇక ఢిల్లీలో వాయు కాలుష్యం ప్రమాదకర స్థితిలోకి పెరిగిపోయింది. ఆల్రెడీ మనం చూసినాం. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఈరోజు నాలుగు వందల ఇరవై రెండు పాయింట్లకు పోయిందట. ఇక అసలు అక్కడ ముందర ఏం పోతుంది వెనకేం పోతుంది కూడా కనిపించే పరిస్థితి లేదు. ఆల్రెడీ స్కూళ్ళకు సెలవులు ఇచ్చేసారు. సెలవులు అంటే మళ్ళీ ఆన్లైన్ క్లాసులు కాలేజీలకు. ఇక ఇప్పుడు తాజాగా ఎంప్లాయీస్కి కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారంట. గవర్నమెంట్ ఎంప్లాయీస్కు ఫిఫ్టీ పర్సెంట్ మందికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలని ప్రభుత్వము నిర్ణయించిందట. ఈరోజు ఆల్రెడీ అక్కడ ఢిల్లీ ప్రభుత్వం సమావేశం కూడా నిర్వహించిందట. ఇక అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఇంటికి వెళ్ళి పనిచేయాలి, ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఆఫీస్లోకి వచ్చే పరిస్థితి మనం అప్పుడెప్పుడో కరోనా టైంలో చూసినాం. ఇవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ ఢిల్లీలో వాయు కాలుష్యంతో పరిస్థితులు ఈ స్థాయిలో ఉన్నాయి. ఢిల్లీలో ప్రతిసారి ఈ చలికాలం వచ్చే వరకు పొగ మంచు ప్లస్ కాలుష్యంతో ముందల విపరీతంగా అసలు పొగ ఏమీ కనిపించని పరిస్థితి ఉంటుంది. అటువంటి పరిస్థితిలో ఉంది ఢిల్లీ. మరి నేపథ్యంలో అసలు ఢిల్లీ దేశ రాజధాని అవసరమా అని కూడా చాలామంది ట్వీట్లు చేసిర్రు. నేను శశి తరూర్ కూడా చేసిర్రు. ఆ ఢిల్లీతో పాటు అక్కడ ఉత్తర ఉత్తరాది రాష్ట్రాల్లో ఈ వాయు కాలుష్యం ఎక్కువగా ఉంటుంది. మొన్న కూడా చూసినాం పాకిస్తాన్లో లాహోర్ అనుకుంటా, లాహోర్లో కూడా ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు తాజాగా ఢిల్లీలో కూడా ఈ చలికాలం పోయే వరకు ఇట్లే ఉంటుంది. ఇక అక్కడ ప్రతి ఏడాది ఇదే పరిస్థితి. మరి ఇలాంటి స్థితిలో అక్కడ అసలు ప్రభుత్వ పాలన ఎట్లయితుంది, ఇవన్నీ కూడా అవసరం. ఆ ఢిల్లీని రాజధానిగా తొలగించాలి అని కూడా కొత్త డిమాండ్లు అయితే వస్తున్నాయి. మరి నిజానికి అంతే కదా, ఎందుకంటే ఢిల్లీకి చాలామంది వస్తుంటారు, పెద్ద పెద్ద అందరూ ముఖ్య నేతలంతా అటే ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఇంత దారుణంగా పడిపోవడం అనేది ఇక అక్కడ జనాలు ఉండడమే కష్టంగా అయిపోయింది. ఆ గాలి పీలిస్తే ఇక రోజు పది ఇరవై సిగరెట్లు తాగితే ఎంత మన డ్యామేజ్ అవుతుందో హెల్త్ అంత డ్యామేజ్ అవుతుందట అక్కడ ఢిల్లీ వాసులకు. మరి ఇక దాన్ని ఎవ్వరూ ఏం చేయలేరు, అది అంతే ఇక. ఎందుకంటే పొగ దానికి దీనికి అవన్నీ కూడా కలిసి ఇవన్నీ అవుతున్నాయి. ఆ వెహికల్స్ అట్లే ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు అసలు ఏమీ కనిపించని పరిస్థితి, మొత్తం pollution. మరి ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగులకు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చిరంట. మరి ఆల్రెడీ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వాళ్ళకు కూడా ఇచ్చినట్టు వర్క్ ఫ్రమ్ హోము. ఇక మొత్తంగా ఢిల్లీని జనాలు బయటికి వెళ్లకుండా ఎక్కడికక్కడ కట్టడి చేసే చర్యలు అయితే తీసుకుంటున్నారు. మరి ఇవన్నీ ఏమైనా ఫలితాలు ఇస్తాయా లేకుంటే అట్లే ఉంటుందా అనేది చూడాలి మరి.